Welcome back to big debate. Yes, మనతో ఎస్కే బాజీ గారు, కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ నాయకులు, అలాగే బండారు రామ్మోహన్ రావు గారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు కూడా మనతో జాయిన్ అయ్యారు. ముందుగా బాజీ గారు నమస్కారం.
నమస్కారం సార్.
యా బాజీ గారు, చేతిలోకి వచ్చినటువంటి విజయాన్ని కోల్పోవటం బహుశా ఇప్పుడు ఈ అంకెలు నిజమైతే కాంగ్రెస్ని చూసే నేర్చుకోలేము దేశం అంతా. నేను ఎందుకంటున్నానంటే ఒక దాదాపు సంవత్సరం నుంచి, ఆ మాటకు వస్తే పార్లమెంట్ ఎలక్షన్ కంటే ముందు నుంచి కూడా హర్యానాలో తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది బీజేపీకి అని అందరూ అనుకున్నారు. మొన్న పార్లమెంట్లో సగానికి సగం, పోయినసారి 0 పార్లమెంటు స్థానాలు మీరు గెలిస్తే 10కి 10 వాళ్ళు గెలిస్తే మొన్న 5-5 ఈక్వల్గా గెలిచారు. బీజేపీ జాతీయ స్థాయిలో డౌన్ఫాల్ స్టార్ట్ అయిందనుకున్నారు, 240 స్థానాలకు పడిపోయిన వాళ్ళ పార్లమెంటు సీట్లు, కాంగ్రెస్ పుంజుకుంటుంది అనుకున్నారు. కానీ బీజేపీ వెంటనే దాన్ని కరెక్ట్ చేసుకునే మెకానిజం చేసింది. మీరు చెప్పిన మాటలు ఇవన్నీ, ఈవెన్ మహారాష్ట్ర హర్యానా ఎలక్షన్ సపరేట్ చేశారు, దీని ప్రభావం దాని మీద పడకుండా చేసుకున్నారు. ఇక్కడ వేగంగా దాన్ని రెక్టిఫై చేసుకునే ప్రయత్నం సంభవం వాళ్ళు చేయగలిగారు. అది మీ నేరేటివ్స్ని తిప్పికొట్టారా, వాళ్ళు సంస్థాగతంగా ఉన్న లోపాలు సరి చేసుకున్నారా? దాదాపు 60% అభ్యర్థులు మార్చారు, వాళ్ళ సిట్టింగ్ అభ్యర్థిని, ముఖ్యమంత్రి అభ్యర్థిని మార్చారు, ముఖ్యమంత్రిని మార్చారు. కరెక్టింగ్ మెకానిజమ్స్ వాళ్ళు చేసుకున్నారు. మీరు ఆ భూపేంద్ర హుడా గారి చేతుల్లో ఇరుక్కుపోయి శైలజా గారినో సుర్జేవాలానో ఎవరిని, ఇందాక స్వయంగా కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు ఒకళ్ళు ఒకళ్ళు ఓడించుకున్నారు అభ్యర్థుల్ని, ఒకళ్ళ ఓటమికి ఇంకొకళ్ళు పనిచేశారని చెప్పి చెప్తున్నారు. పార్టీ ఈ రకంగా అయితే మీరు నేషనల్ లెవెల్లో ఒక అనుకూల వాతావరణం ఉన్నా ఎలా పుంజుకుంటారు రాష్ట్రాలు గెలవకుండా?
ఎగ్జాక్ట్లీ అండి. యాక్చువల్లీ ఉదయం ఉన్న ఉత్సాహం మా శ్రేణుల్లో మరి ఆ హర్యానాలో కూడా గెలిచేసామన్న ఆనందంతో
స్వీట్లు పంచుకున్నారు,
పంచుకున్నారు. ఏఐసిసి కార్యాలయంలో పండగ వాతావరణం ఉండింది. ఇప్పుడు కొంతవరకు నిరుత్సాహ వాతావరణమే కనిపిస్తా ఉంది. ప్రధానంగా ఏంటంటే మేము ఊహించని పరిణామంగా సడన్ గా మార్పు వచ్చింది రిజల్ట్స్ లో. దీనికి ఏంటంటే నేను ముఖ్యంగా నా అభిప్రాయం, మా అగ్రనాయకత్వం కొంత కూటమిని తీసుకోవడంలో కొంత అలసత్వం అనండి, లేకపోతే తప్పిదం చేసిందేమో అనిపిస్తా ఉంది.
ఓకే.
కారణం ఏంటంటే బీజేపీకి హర్యానాలో తీవ్రమైన వ్యతిరేక పవనాలు వీస్తా వచ్చినాయి. అనేక కారణాలు, మరి ముఖ్యమంత్రి వ్యవహార శైలి కానివ్వండి, అట్లాగే రైతాంగం యొక్క పోరాటం, రైతులకి మద్దతు ధరలకి చట్టబద్ధ చేయలేదన్న ఒక కారణం. పెద్ద ఎత్తున పంజాబ్ హర్యానా నుంచే రైతాంగం ఢిల్లీ వచ్చి కదం తొక్కారు అప్పట్లో. ఇప్పటికి కూడా ఆ ఇష్యూస్ అన్ని అన్సెటిల్డ్ ఇష్యూస్ గానే ఉండిపోయినాయి. కాబట్టి రైతు వర్గాల్లో చాలా తీవ్రమైన వ్యతిరేకత ఉంది. అట్లాగే ఏంటంటే అగ్నివీర్ మిలిటరీ ఆ ఇష్యూ ఒకటి ఉంది, మిలిటరీ రిక్రూట్మెంట్ సంబంధించిన ఇష్యూ ఒకటి ఉంది, అట్లా రెజ్లింగ్ ఇష్యూస్, ఇలాంటి చాలా ఇష్యూస్ తోటి బీజేపీ బదనాం అయింది.
అవును.
అక్కడ బీజేపీకి వ్యతిరేక పవనాలు తీవ్రంగా వీచినాయి. కాంగ్రెస్ చాలా బాగా పుంజుకుంది. ఎందుకంటే
బీజేపీ వ్యతిరేక పవనాలు వేసినా వాటిని మీరు పట్టుకోలేకపోయారు అనుకోవాలా?
మేము మా రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా దేశ్ జోడో పాదయాత్ర జరపనివ్వండి, అట్లాగే లోక్సభ ఎన్నికల్లో మేము పుంజుకోవటం కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి మా పార్టీకి సానుకూలమైన వైఖరే ఉత్తరాంధ్రలో కూడా, ఉత్తర భారతదేశంలో కూడా మాకు కనిపించినాయి. మేము ఖచ్చితంగా హర్యానాలో గెలుస్తాము, అట్లాగే జమ్మూ కాశ్మీర్లో కూడా విజయడంకా మోగిస్తాము, అట్లాగే రాబోయే మహారాష్ట్రలో కానివ్వండి, జార్ఖండ్ లో కానివ్వండి కూడా కాంగ్రెసే గెలుస్తుందనే విశ్వాసంతో ఉన్నాము. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ ఎన్నికల్లో హర్యానాలో జరిగిన పరిణామాలు మాకు కొంచెం డిసప్పాయింట్ అయ్యాము. ఎనీహావ్ ఏంటంటే యాక్చువల్లీ అక్కడ మీరు అన్నట్టుగా ఏంటంటే లోకల్ ఇష్యూస్ చాలా అడ్వర్స్ ఎఫెక్ట్ చేసినవి. క్యాండిడేట్స్ లో కొంత సమన్వయత లోపం కానివ్వండి, అట్లాగే పార్టీ నాయకత్వం కొంత అక్కడ ఇంజిన్ ఏదైతే ఎలక్షన్ పోల్ మేనేజ్మెంట్ లో కూడా వైఫల్యం కనపరుస్తా ఉంది. కాబట్టి ఇవన్నీ తోడు వల్ల ఇప్పుడు ఏంటంటే లాస్ట్ రౌండ్స్ లో వచ్చేసరికి మేము వెనకబడిపోయాం.
ఓకే.
మేము ప్రజలు ఇచ్చిన తీర్పుని స్వాగతిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మా లోపాలని ఏదైతే ఉందో అది సరిదిద్దుకొని యువ నాయకత్వాన్ని ప్రోత్సహించి, కొత్త నాయకత్వాన్ని ప్రోత్సహించి కాంగ్రెస్ పార్టీని దేశవ్యాప్తంగా కూడా బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. మేము ఆ అవసరాన్ని మా అధిష్టానానికి దృష్టికి తీసుకువెళ్ళి ఖచ్చితంగా పార్టీని పటిష్టం చేసి వచ్చే లోక్సభ ఎన్నికల నాటికి మరింత పటిష్టంగా తయారయ్యే సమాయత్తం అవుతామని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
అంటే పొత్తుల విషయంలో కూడా బాజీ గారు, ఉదాహరణకి తెలంగాణలో వామపక్షాలు మొన్నటిదాకా బీఆర్ఎస్తో కొంతకాలం కలిసి పనిచేశారు.
అవునండి, పొత్తులు.
ఆ తర్వాత వాళ్ళకి 1% ఓటు ఉందా ఎంత ఉందా, వాళ్ళు ఎప్పుడు ఈ మధ్యకాలం ఇండిపెండెంట్గా రాష్ట్రం అంతా పోటీ చేయలే, క్రమంగా తగ్గుతున్నదా అన్నమాట అయితే వాస్తవం. కానీ మొన్న ఎలక్షన్ అప్పుడు మీరు వాళ్ళతో ఒక సయోధ్య, సిపిఎంకి సీట్లు ఇవ్వకపోయినా కొంత సయోధ్య కుదుర్చుకోగలిగారు, సిపిఐకి అయితే ఒక సీట్ ఇచ్చారు, ఆయన గెలిచారు కూడా.
అవును,
ఆ ఓటు ఎంత యాడైందన్నది మనకి అంకెల్లో కనపడకపోవచ్చు, కానీ మీకు విజయం రావడానికి కారణమైంది.
డెఫినెట్ గా దాని ప్రభావం ఖచ్చితంగా ఉంటుందండి.
ఇలాంటి విషయాలు జాతి, అందులో ఢిల్లీ పక్కనున్న హర్యానాలో ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభావం అస్సలకే ఉండదని ఎలా అంచనాకి రాగలిగారు?
ఎందుకంటే అవునండి, ఖచ్చితంగా ఢిల్లీని హర్యానాని మనం వేరువేరుగా చూడలేమండి.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే ఢిల్లీలో ఉన్న ఏదైతే ప్రజల యొక్క మైండ్ సెట్ ఉందో హర్యానాలో కూడా మనకు ప్రతిబింబిస్తూ ఉంటుంది. సో ఏంటంటే ఇక్కడ ఈ విషయంలోనే అలయన్స్ చేసుకోవడం విషయంలోనే మా అగ్రనాయకత్వం కొంచెం మిస్టేక్ చేసింది. అందువల్లే ఈ ఫలితాలు వచ్చినాయి అనుకుంటున్నాను. లేకపోతే డెఫినెట్ గా ఏదైతే బోర్డర్ లో ఉన్న సీట్లు ఉన్నాయో, ఏదో 1000 మెజార్టీ 1500 మెజార్టీతో ఉన్న సీట్లు అన్ని కూడా మేము స్వీప్ చేసేవాళ్ళం.
ఓకే,
అదొక తప్పిదమే నేను అంగీకరిస్తా ఉన్నాను.
రైట్.
అట్లాగే ఏంటంటే ఏదైతే ఈ కొంత పార్టీలో కూడా ఆ కొంత యంగ్ బ్లడ్ ని ఎక్కించాల్సిన అవసరం ఉంది, కొత్త భావజాలం రావాలి, అది కూడా ఒక ఆవశ్యకత అని మేము గుర్తించాము.
ఓకే,
ఇవన్నీ కూడా సమీక్ష జరుపుకొని ఖచ్చితంగా మేము మళ్ళీ బలోపేతంగా ముందుకు వస్తామండి.
రైట్. మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి. రామ్మోహన్ రావు గారు, మీరు చూస్తూ ఉన్నారు ఇప్పుడే జాతీయ స్థాయిలో కాంగ్రెస్ అగ్రనాయకత్వం కొన్ని ఆరోపణలు ఈసీ మీద చేస్తున్నది, వేగంగా డేటా అప్డేట్ చేయట్లేదు స్థానికంగా ఉన్న అధికారుల మీద.
అలాగే అలాగే.
ఎందుకంటే ఎవరు గెలిచినా 500 యాక్చువల్గా ఓట్ షేర్ కాంగ్రెస్ ఎక్కువ ఉంది ఇప్పటికి కూడా పోలైన ఓట్లలో. సో కొన్ని మరి వాళ్ళకి సమాచారం ఏముందో వేగంగా అప్డేట్ చేయట్లేదు, అధికారుల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. బహుశా రిజల్ట్ కూడా కదలట్లా, చాలా సేపటి నుంచి అక్కడ రౌండ్ల ఫలితాలు కూడా ఇప్పటికి మనకి అందుతున్న సమాచారం దాదాపు గంటన్నర ముందుది అని చెప్తున్నారు, 10:30 తర్వాత నుంచి అప్డేట్ కావట్లేదు అక్కడ డేటా అని చెప్పి చెప్తా ఉన్నారు. సరే, ఇదొక అంశం అయితే రామ్మోహన్ రావు గారు, రెండు కీలకమైన అంశాలు. ఒకవేళ ఈ ఫలితాలే నిజం అనుకుంటే కాసేపు మనం ఎగ్జిట్ పోల్స్ భవిష్యత్తు ఇంక ఎలా ఉండబోతా ఉంది? ఎందుకంటే మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో అదే జరిగింది, అంతకుముందు ఛత్తీస్గఢ్ కొన్ని రాష్ట్రాల్లో ఇదే రకంగా అందరూ అనుకున్న ఫలితాలకు తారుమారు. ఈవెన్ మధ్యప్రదేశ్ కూడా భారీగా నెక్ అండ్ నెక్ ఉంటుంది అనుకుంది, బీజేపీ భారీగా గెలవగలుగుతుంది. ఈ ఎగ్జిట్ పోల్స్ కానీ ఈవీఎంల మీద గతంలో కూడా ఇప్పుడు ఇందాక కూడా వివి రావు గారు చాలాసేపు మాట్లాడారు. ఈ 500 1000 మార్జిన్ ఉన్న దగ్గర కొంత ఫలితాలు ఇలా వేవరింగ్లో ఉన్నప్పుడు ఈవీఎంల మీద కూడా మళ్ళీ మళ్ళీ విమర్శ, అది నిజమా కాదా కాకపోయినా అనుమానాలకైతే ఒక అవకాశం ఇస్తుంది. ఎందుకు వీవీప్యాట్ ఓట్లు లెక్కేయకూడదని మళ్ళీ మళ్ళీ ఆ ప్రశ్నలు లేవనెత్తడానికి. ఇక్కడ ఉదయం 63 స్థానాలు ఉన్నాయి కాంగ్రెస్కి 10 తర్వాత ఇప్పుడు మళ్ళా అది 36కో 34కో వచ్చిన పరిస్థితి. సో ఇది ఎందుకు ఇలా మారుతుంది, దీని వెనక ఏమన్నా ఇవి ఉన్నాయా? ఈ చర్చ కూడా ఎప్పటి నుంచో జరుగుతుంది, మళ్ళీ ఒకసారి ఆ క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి. ఏం చెప్తారు?
శ్రీనివాసరావు గారు, మీకు అట్లాగే కిషోర్ గారికి, బాజీ గారికి, స్టూడియోలో ఉన్న రామరాజు గారికి అందరికీ నమస్కారం. హెచ్ఎంపీ ప్రేక్షకులు పొద్దున్న నుంచి దాదాపు 3-4 టీవీలో మాట్లాడిన తర్వాత సారానికి వద్దాం.
యా చెప్పండి.
ఎప్పుడు కూడా ఒక సామెత ఇంగ్లీష్లో ఉంది, విజేతకు అందరూ తండ్రులే, అపజయ ఓటమి అనాథాని.
<laughs>
వాళ్ళు ఏమైందంటే సాకులు వెతకడానికి చాలా ఉంటాయి, కానీ నేను ఎగ్జిట్ పోల్స్ గురించి మొదలు మాట్లాడతాను. ఎగ్జిట్ పోల్స్ వచ్చిన రోజే ఒక అరగంటలో ఎగ్జిట్ పోల్ ఎట్లా సాధ్యమవుతుంది? నేనేమంటున్నానంటే, నేను ఒక ఈనాడు రిపోర్టర్గా ఉన్నప్పుడు నా 35 ఏళ్ల క్రితం ఎవరికి ఓటు వేసావంటే నీకే వేసిన బిడ్డ అనేవాడు. అంటే గ్రామీణ ఓటర్లు, పట్టణ ఓటర్లు కొంత అటో ఇటో బహిరంగంగా ఒక పార్టీకి మద్దతు చేస్తారు, కానీ గ్రామీణ ఓటర్లు ఎక్కడ బయటపడవు.
చెప్తారు.
ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ కావు. అది మనకి రెండు అర్థమైంది. ఎగ్జిట్ పోల్స్ పూర్తిగా ఫెయిల్యూర్ అయిపోయింది రెండు చోట్ల. చూశారు కదా, అక్కడ హంగ్ వస్తుందన్నారు జమ్మూ కాశ్మీర్లో, ఇక్కడనేమో అసలు ఎన్నికలు జరగక ముందే కాంగ్రెస్ పార్టీ వస్తుందన్నారు.
అవును
ఎన్నికలు జరగాల్సిన అవసరమే లేదు, వస్తుంది కాంగ్రెస్ పార్టీ అన్నారు.
అవును.
ఏమైంది? రెండు కారణాలు దీనికి. ఒకటేమో ఎవరికి వాళ్ళు బాగా ఊహించుకోవడం. మొట్టమొదటి హర్యానా ఎన్నికల విషయానికి వస్తాను. హర్యానా మొదటి నుంచి చెప్తుంది ఏంటంటే, హర్యానా రాష్ట్రమే మూడు పక్కల ఢిల్లీకి ఆనుకొని ఉన్నది. ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభావాన్ని తోసిపుచ్చలేము. మొన్న పార్లమెంట్ ఎన్నికలు అదే చేసింది ఆమ్ ఆద్మీ పార్టీ పట్ల కాంగ్రెస్ పార్టీ. నేను బీజేపీ కూడా వస్తా, కాంగ్రెస్ పార్టీని మొదలు చెప్తున్నాను. అట్లాగే ఈ హర్యానా ఎన్నికల్లో కూడా
పార్లమెంట్ ఎలక్షన్ లో పొత్తు పెట్టుకున్నారు సార్ ఢిల్లీలో. నాకు గుర్తుండి 4 ఆమ్ ఆద్మీ 3 కాంగ్రెస్ పోటీ చేసినట్టుంది, అయినా కూడా రాలేదు అక్కడ.
పెట్టుకున్నారు, కానీ అది అసంపూర్తి రాలేదు. నేను మొదలు ఏమన్నారు, పొత్తు పెట్టుకోకముందు చాలా గందరగోళం జరిగింది.
అవును
ఆ 7కి 7 మేమే చేస్తాం అని కాంగ్రెస్ పార్టీ, 7 మీకు ఇచ్చినాక మేమెందుకు ఉండాలి పొత్తులో అని వీళ్ళు గందరగోళం జరిగింది కదా.
అవును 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 అవును.
అసలు పొత్తు పెట్టుకోవడానికి చాలా ఆ జైలుకి, మన జైలుకి వెళ్ళక ముందు జైలుకి వెళ్ళింది కదా, ఆయన జైల్లో ఉన్నాడు కదా అని రకరకాల డ్యామేజ్ జరిగింది.
డ్యామేజ్ జరిగింది.
అంటే పొత్తు పెట్టుకోవడానికి కూడా ఇప్పుడైతే మరింత డ్యామేజ్ జరగడానికి నేను ఇంతకుముందు మంచి మాట అన్నాను, ఓటు షేర్ పెరుగుతుంది కాంగ్రెస్ పార్టీ కానీ ఎందుకు సీట్లు రాలేదు కదా, అదే చెప్తున్నా.
ఎగ్జాక్ట్లీ. అవును
ఆంధ్రప్రదేశ్లో 40% ఓట్లు వచ్చిన వాళ్ళకి 11 సీట్లే వచ్చినాయి.
అవును
ఈ FPTP first past the post విధానంలో జరిగేది ఇదే. 1.5% ఓట్ల తేడాతో ఓ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఓ ప్రభుత్వం పోతుంది, ఓ పార్టీ పోతుంది, ఇది జరుగుతుంది అదే.
అవును
కనుక నేనేమన్నానంటే మిత్రపక్షాన్ని వదులుకున్న మొట్టమొదటి లోపం స్వాట్ అనాలిసిస్ చేసుకుందాం మనం. ఏది హర్యానా ఎలక్షన్ SWOT analysis, strengths, weaknesses, opportunity, threats.
అవును అవును
వీటిని చూసుకుంటే మనకు కాంగ్రెస్ పార్టీ తప్పిదేమైందంటే 1% ఓట్లు ఏమైనా తృణీకరించిన ఆమ్ ఆద్మీ పార్టీ ఎన్ని ఓట్లు వచ్చినాయో తెలియదు ఇప్పుడు నాకు కూడా, కానీ అది ప్రభావం చూపెట్టింది నేను అంటున్నాను, నెంబర్ 1.
అవును. ఓకే.
రెండోది, ప్రభుత్వ వ్యతిరేక ఓట్ల మీద ఆధారపడదామని అనుకుని కాంగ్రెస్ పార్టీ అనుకున్నది ఇప్పటిదాకా. ప్రభుత్వ వ్యతిరేక ఓట్ల మీద ఆధారపడే తెలంగాణలో అధికారంలోకి వచ్చింది, ప్రభుత్వ వ్యతిరేక ఓట్ల ఆధారపడే మనకు అక్కడ మన కర్ణాటకలో అధికారంలోకి వచ్చింది.
అవును.
సరే, ప్రభుత్వాలు ఎట్లా నడిస్తే తర్వాత సంగతి. కానీ చాలా చోట్ల ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు ఆధారపడే అటు ఛత్తీస్గఢ్ కానీ మధ్యప్రదేశ్ కానీ రాజస్థాన్లో ఇటు బీజేపీ కూడా గెలుచుకుంది.
ఓకే.
ఈ ఇప్పటిదాకా జరిగిన ట్రెండ్. ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు కాదు, పాజిటివ్ ఓటు పడే అవకాశము ఇందులో వచ్చింది.
ఓకే.
ఎక్కడ మనకు హర్యానాలో.
అవును.
జమ్మూ కాశ్మీర్ వేరు. జమ్మూ కాశ్మీర్లో ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు లేలేదు అక్కడ, ఎందుకంటే ప్రభుత్వమే లేదు కనుక, 10 ఏళ్ళుగా ప్రభుత్వమే లేదు కనుక వ్యతిరేక ఓట్లు.
లేదు. అంటే అక్కడ ఇక్కడ ఢిల్లీనే ప్రభుత్వం కింద లెక్కలేండి వాళ్ళకి, ఢిల్లీ వ్యతిరేక ఓటు అనుకోవాలి అంతే.
కానీ హర్యానా
ఓకే ఓకే
కావచ్చు, కానీ అట్లా కాదు. నేను ఏమంటున్నానంటే జమ్మూ కాశ్మీర్ ప్రజలు అంటే మీరు అడిగారు కనుక వెంటనే సమాధానం చెప్తాను, దానికి వేరే వాళ్ళు.
యా ఓకే.
జమ్మూ కాశ్మీర్లో ఏమనుకున్నారంటే రెండు జాతీయ పార్టీలు పక్కన పెడదామంటే కాంగ్రెస్ పక్కన పెట్టేంత బీజేపీని పక్కన పెట్టలే, బీజేపీకి 28 సీట్లు గ్యారంటీ వస్తాయి అంటున్నా, 28 వస్తాయి.
అవును అవును.
కానీ కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా 8 సీట్లే, ఇప్పుడు సింగిల్ డిజిట్ కే పరిమితమైంది, ఇంకా రిజల్ట్ రావాలి, మొత్తం రావాలి.
అవును.
కానీ నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీని గెలిపించడానికి అక్కడ ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయంటున్నాను.
అవును.
ఒకటేమో నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ స్పష్టంగా 370 ఆర్టికల్లు రద్దును మళ్ళీ పునరుద్ధరిస్తామన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ లౌక్యంగా ఇటు పక్క అటు పక్క నాటకం ఆడింది, వీళ్ళు చెప్పలే.
అవును.
చెప్పకపోయినా నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీతో ఉన్నది కనుక వాళ్ళకు కూడా అదే అనుకున్నారు.
అడ్వాంటేజ్ వచ్చింది.
ఒకటి. రెండవది, జమ్మూ కాశ్మీర్ విషయంలో మొత్తము మన పీఓకేతో కలుపుకుంటే 114 సీట్లు అయితే ఆ విడిచిపెడితే 90 సీట్లలో 7 సీట్లు మొన్న పెరిగినాయి.
అవును.
కానీ నేనేమన్నా ఆ 7 సీట్లు పెంచడం అవసరం అంటున్నాను. ఎందుకు అవసరం అంటే డిలిమిటేషన్ ప్రక్రియను వ్యతిరేకించాను. డిలిమిటేషన్ ప్రక్రియ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మొదలు పెట్టకుండా కేవలం అక్కడికే పరిమితం చేసి అక్కడే ఎందుకు చేశారని విమర్శించాను.
నేను అదే అన్నాను సార్, ఇక్కడ చేయకుండా అక్కడ చేయటంలో ఆంతర్యం ఏంటన్నది కూడా ప్రశ్న కదా.
అందుకే ఇప్పుడు డిలిమిటేషన్ చేయడంలో 2026 దాకా ఆగాల్సిన డిలిమిటేషన్ ను ఆ సాకుగా ఆ సాకుగా చూపి మనకు విభజన చట్టంలో ఉన్నా కూడా ఇక్కడ ఆపి ఇక్కడ చేయాల్సింది మొట్టమొదటి, అక్కడ ఎందుకు చేశారని ప్రశ్న అది ఎప్పుడు అడుగుతున్నాను.
22లో చేసుకున్నారు. అవును.
కానీ చేసే క్రమంలో 6 సీట్లు జమ్మూ కాశ్మీర్ వెళ్ళడం కేవలం బీజేపీకి అనుకూలం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే అక్కడ గతంలో అన్యాయం జరిగింది. మొదలు 83 సీట్లు ఉన్నప్పుడు ఏ అన్యాయం జరిగింది దాన్ని సవరించి అంటున్నాను.
ఓకే.
83 సీట్లు ఉన్నప్పుడు కాశ్మీర్లో ఎక్కువ సీట్లు ఉన్నాయి జనాభా కంటే, జనాభాకు అనుగుణంగా కాశ్మీర్లో జమ్మూలో లేవు సీట్లు కనుక 6-1 పెంచారు, అది కరెక్టే. కానీ ఈ 90లో ఇంకొక ప్రజాస్వామిక మున్సిపాలిటీలు ఎట్లా స్వంతం చేసుకుంటారో ఒక 5 సీట్లు మనకు నామినేటెడ్ పెట్టుకోవడం జరిగింది.
ఓకే.
ఆ నామినేటెడ్ వాళ్ళు పెడుతున్న నష్టం లేదు, కానీ దానికి ఓటు హక్కు ఇచ్చారు వాటికి, ఆ 5 ఓటు హక్కు ఇచ్చారు.
అవును, ఎగ్జాక్ట్లీ
ఇది రెండో పరిణామం. కనుక ప్రజలు ఏమనుకున్నారంటే 370 ఆర్టికల్ని వ్యతిరేకించిన తీర్పా అంటే అది కూడా కరెక్ట్ కాదంటున్నాను.
కరెక్ట్ కదా.
ఒక ఈ రెండు జాతీయ పార్టీలను పక్కన పెడదాం, ఈసారి ప్రాంతీయ పార్టీ నేషనల్ కాన్ఫరెన్స్ ప్రాంతీయ పార్టీ కదా, దీన్ని గెలిపిద్దాం అనుకున్నాను. అట్లాంటి ప్రాంతీయ పార్టీ ఇంకోటి కూడా ఉంది కదా, పీడీపీని ఎందుకు గెలిపించలేదు?
ఓకే ఓకే.
గతంలో పీడీపీ జాతీయ పార్టీ అని బీజేపీతో పొత్తు పెట్టుకుని ప్రభుత్వంలో ఉన్నది కదా కొద్ది రోజులు, అది పడిపోయినా సరే అది ఒకటి ఉన్నది.
పొత్తులో ఉంది. అవును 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 అవును.
కనుక ఇక్కడ జమ్మూ కాశ్మీర్లోనేమో మొత్తం జాతీయ స్ఫూర్తి పక్కన అక్కడ ప్రాంతీయ వాదం పనిచేసింది అంటున్నాను.
ఓకే,
ప్రాంతంగా ఒక నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ ఒప్పుకున్నాం. ఇక ఇక్కడ ఏమో ఆమ్ ఆద్మీ పార్టీతో పొత్తు.
మళ్ళీ వస్తాను సార్, మళ్ళీ వస్తాను మీ దగ్గర రామ్మోహన్ గారు. హర్యానా గురించి మళ్ళీ మాట్లాడదాం, డిబేట్ కంటిన్యూ చేద్దాం. డిబేట్లో మరో చిన్న విరామం.